జిల్లా కొత్త ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన వకుల్ జిందాల్ పోలీస్ యంత్రాంగానికి దిశానిర్దేశం చేశారు. ఈ మేరకు ఆదివారం ఆయన మాట్లాడిన అంశాలు ఇలా ఉన్నాయి. శాంతి భద్రతల పరిరక్షణే ప్రథమ కర్తవ్యంగా విధులు నిర్వర్తించాలని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ సూచించారు. ఆదివారం గుంటూరు జిల్లా నూతన ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఆయన జిల్లా పోలీసు అధికారులతో నిర్వహించిన సమావేశంలో పాల్గొని పోలీసు అధికారులకు పలు సూచనలు చేశారు. శాంతి భద్రతల పరిరక్షణలో నిరంతరం అప్రమత్తంగా ఉంటూ ఏదైనా సంఘటన జరిగినప్పుడు వెంటనే స్పందించి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలన్నారు. ఘటన ఏ సమయానికి జరిగింది, పోలీసు అధికారులు ఏ సమయానికి ఘటనా ప్రదేశానికి చేరుకున్నారు, సమస్య పరిష్కారానికి ఎటువంటి ప్రణాళికలు పాటించారు, ఏ విధంగా ఆ సమస్యను పరిష్కరించారు అనేది చాలా ముఖ్యమన్నారు. ఒక్కోసారి మన స్పందన పెద్ద పెద్ద సమస్యలను పరిష్కరించగలదన్నారు. ఏదైనా సమస్య ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటూ చురుకుగా చర్యలు తీసుకుని ఆ సమస్యను పరిష్కరించేందుకు అందరూ కష్టపడి పనిచేస్తూ చట్టాన్ని గౌరవిస్తూ చట్టబద్ధంగా నడుచుకోవాలన్నారు. శాంతి భద్రతల పరిరక్షణలో శూన్య సహన విధానాన్ని అవలంబించి అసాంఘిక చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడే వారిపై ఉక్కుపాదం మోపాలన్నారు. రౌడీ షీటర్లు, సంఘ విద్రోహ చర్యలకు పాల్పడే వారిపై తరచూ ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి వారి యొక్క కదలికలను, దైనందిన జీవన విధానాన్ని, వారు చేసే పనులను పరిశీలించి ఏవైనా అనుమానిత చర్యలు ఉంటే వెంటనే వారిపై చట్టప్రకారం చర్యలు తీసుకోవాలన్నారు. ఎప్పటికప్పుడు మీ పోలీస్ స్టేషన్ల పరిధిలోని ర్యాలీలు, బంద్లు, ఊరేగింపులు వంటి కార్యక్రమాల సమగ్ర సమాచారాన్ని సేకరించి ఎటువంటి శాంతి భద్రతల సమస్యలు తలెత్తకుండా చూడాలన్నారు. మతపరంగా, పార్టీల పరంగా, కులాల పరంగా ఎటువంటి సమస్యలు తలెత్తకుండా సున్నిత ప్రాంతాలపై నిఘా పెట్టాలన్నారు. అదేవిధంగా అసాంఘిక కార్యకలాపాలపైన పేకాట, కోడి పందాలు, మట్కా, సింగిల్ నెంబర్ వంటివి జరగకుండా చర్యలు తీసుకుంటూ ఎవరైనా వాటిని నిర్వహిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. ఫిర్యాదుదారుల పట్ల మర్యాదపూర్వకంగా మానవతా దృక్పథంతో వ్యవహరించి చట్టపరిధిలో వారి సమస్యలను సకాలంలో పరిష్కరించాలన్నారు. ఫిర్యాదుదారులు స్వేచ్ఛగా తమ సమస్యలు చెప్పుకునే అవకాశం కల్పించాలన్నారు. పోలీస్ స్టేషన్లో ఎక్కువ సమయం వారిని కూర్చోబెట్టరాదని, అనవసరంగా ఎవరినీ పోలీస్ స్టేషన్లకు పిలిపించరాదన్నారు. చట్టపరిధిలో పరిష్కరింపదగిన ఫిర్యాదులను నిర్ణీత సమయంలో పరిష్కరించి ప్రజలకు భరోసా కల్పించాలన్నారు. ఒకే సమస్య పునరావృతం కాకుండా చట్టపరిధిలో సరైన పరిష్కారాన్ని చూపించాలన్నారు. డయల్ 112 శక్తి కాల్ సెంటర్కి వచ్చే ఫోన్ కాల్స్ పట్ల శ్రద్ధ వహించి సాధ్యమైనంత త్వరగా ఆ కాల్కి స్పందించి పోలీస్ వారు వెంటనే స్పందించారనే భరోసాను బాధితులకు కల్పించాలన్నారు. ప్రతి పోలీస్ స్టేషన్ను పరిశుభ్రంగా ఉంచాలని, general diary, rough duty roster, property register, case diary మరియు ఇతర రికార్డులను సక్రమంగా నిర్వహించాలన్నారు.
ఏదైనా కేసుకు సంబంధించి ఆధారాలను జాగ్రత్తగా భద్రపరచాలని, అదేవిధంగా కేసుల దర్యాప్తు సక్రమంగా, సమగ్రంగా ఉండేలా చూసుకోవాలన్నారు. సాధారణ పోలీస్ విధులను తప్పకుండా మీ పోలీస్ సిబ్బంది నిర్వహించే విధంగా చూడాలని, మీ పోలీస్ స్టేషన్ల పరిధిలోని గ్రామాలు, వార్డులకు కానిస్టేబుళ్లను కేటాయించి శాంతి భద్రతలకు విఘాతం కలిగించే పరిస్థితుల గురించి ఆరా తీసి వాటిని పరిష్కరించాలన్నారు. పోలీస్ సిబ్బందితో కలిసి తరచుగా గ్రామాలు, వార్డులను సందర్శిస్తూ visible policing, open drinking, drunk and drive, helmet drive, cordon and search వంటి కార్యక్రమాలను నిర్వహించి వారికి పోలీస్ విధుల పట్ల బాధ్యతను పెంచాలన్నారు. రాత్రి గస్తీ విధులు నిర్వహించే సిబ్బంది తమతో పాటు తప్పకుండా లాఠీ, విజిల్, వాహనాలకు పోలీస్ సైరన్ కలిగి ఉండాలని, గస్తీ తిరిగేటప్పుడు తప్పకుండా పోలీస్ సైరన్ మోగించాలన్నారు. కోర్టు కానిస్టేబుళ్లతో తరచుగా సమావేశం నిర్వహించి కోర్టుల కేసుల విచారణ తీరు, వాటి పురోగతిని పర్యవేక్షించి కేసులలో పెండింగ్లో ఉన్న ఛార్జ్షీట్లు కోర్టులో దాఖలు చేయడానికి చర్యలు తీసుకోవాలన్నారు. పోలీస్ స్టేషన్ల పరిధిలో సీసీటీవీ కెమెరాల ఏర్పాటు, వాటి పనితీరును సమీక్షించాలన్నారు. చట్టాన్ని ఉల్లంఘించి శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిపై రౌడీ షీట్ నమోదు చేయాలన్నారు. వచ్చే దీపావళికి సంబంధించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ స్టేషన్ల పరిధిలో అనుమతులు లేకుండా ఉన్న బాణసంచా దుకాణాలను గుర్తించి వాటిపై చర్యలు తీసుకోవాలన్నారు. విధి నిర్వహణ సమయంలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తినా వెంటనే మా దృష్టికి తీసుకువచ్చి తగిన పరిష్కారాన్ని పొందాలన్నారు.